అందరికీ నమస్కారం. వేసవికాలం వస్తే అందరం చలవ చేయాలని చెప్పేసి చాలా రకాలు వాడుతుంటాం. పుచ్చకాయ అని, అదని ఇదని, నన్నారి అని, లేదా సబ్జా గింజలని, ఇవందరం అందరికీ పూర్వం నుంచి మనకి అందరికీ అలవాటు. ఇప్పటికీ చాలామంది సబ్జా గింజలు తాగడం, సుగంధి పాలు తాగడం ఇలా చాలా చేస్తుంటాడు. ఇంకా బూడిద గుమ్మడికాయ రసం, చెరుకు రసం, మజ్జిగ, అంటే మనం రకరకాల చలవ చేయడానికి వాళ్ళు వాడుతుంటాం. అంటే ఈ ఎండ వేడి తట్టుకోవడానికి. సబ్జా గింజలు అందరికీ తెలుసు, నానబెట్టుకుని కొంచెం స్వీట్ వేసుకుని తాగుతారు. మామూలుగా ఏంటంటే ఈ వేసవికాలంలో అందరికీ యూరినల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంటే వేడికి యూరిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, యూరిన్ మంట అలాంటివి, మామూలుగా జ్వరాలు కూడా వస్తుంటాయి ఈ ఎండ దెబ్బకి, వడదెబ్బకి. సో వాటన్నింటిని తట్టుకోవడానికి సబ్జా గింజలతో ఒక షర్బత్ చేసి చూపిస్తాం. ఈ రోజు తాగితే ఈ వేసవికాలం మనకి వేసవికాలంలో వచ్చే ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇది సబ్జా గింజలు నానబెట్టిన అనమాట. నాలుగు గ్లాసుల నీళ్ళకి ఒక చెంచా గింజలు, సబ్జా గింజలు రాత్రి నానబెట్టి ఉంచుకోవాలి. ఒక తులసి తులసాకులు ఒక పది తులసాకులు అయిపోయినాయి కదా, వేసేయడమే. బెల్లం ఒక నాలుగు చెంచాలు, చిన్న చెంచాతో టీ స్పూన్తో నాలుగు స్పూన్లు బెల్లం. ఓకే, నీళ్ళు ఒక రెండు గ్లాసులు నానబెట్టుకున్నాం, రెండు గ్లాసులు నీళ్ళు విడిగా పోస్తున్నాం. పోసి ఇది కలిపేయడం. బెల్లం కరిగిపోవడం. బెల్లం తులసాకు మామూలుగా మనకి శ్రీరామకి పానకం చేస్తారు. పానకం శ్రీరామ శ్రీరామనవమికి పానకం చేసే అలవాటు ఉంది మనకి. కరెక్ట్గా వేసవకాలంలోనే వస్తుంది శ్రీరామనవమి. ఆ పానకంలో మామూలుగా ఎంత తులసాకు, మిరియాలు, బెల్లం, అంతే మూడే ఉంటాయి. తులసాకు బెల్లం కలిస్తే చలవ చేస్తామట. తులసాకు బెల్లం నీళ్ళలో తులసాకు వేస్తే ఆ నీళ్ళు తాగితే చలవ చేస్తుంది బాగా. తులసాకు మామూలుగా వేడి చేస్తుందని తెలుసు. బెల్లం లేదా పటి బెల్లం వేసుకోవచ్చు. బెల్లం కానీ పటి బెల్లం, బెల్లమే బాగుంటుంది. పోన్లే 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 పోన్లే.
అది రాకుండా కింది వాటర్ వడబోసేయడమే.
ఇప్పుడు తులసాకు బెల్లం నీళ్ళలో కరగొట్టేసి వడపోసుకున్నాం. ఈ వడపోసిన నీళ్ళు ఇవి. ఓకే, రెండు గ్లాసులు మనం రాత్రి నానబెట్టిన సబ్జా గింజలు రెండు గ్లాసుల నీళ్ళలో చెంచా వేసి నానబెట్టాం. సబ్జా గింజలు వేసి కలిపేసాం. ఇది పొద్దున్నే కుండలో వేసుకుంటే సాయంత్రం దాకా తాగొచ్చు ఆరారని. మంచి భలే టేస్ట్గా ఉంటుంది, కమ్మగా భలే ఉంటుంది. పిల్లలు కూడా బాగా తాగుతారు. ఓకే, మామూలుగా రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలు, ఆ రోజు మనం వడదెబ్బ నుంచి బయటపడతాం.
Okay right.
మాది వరంగల్.
వరంగల్.
సార్ తోటి ఒక రోజు మేము స్పెండ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను ఎందుకు వచ్చినా కూడా అది మర్చిపోయాను. ఇక్కడ ఎట్లుండాలో నేను అట్లున్నాను అంతే. ఆ చిన్న పిల్లలు లెక్క అయిపోయాను. అన్ని కొండలు గుట్టలు తిరుగుతుంటే చాలా సంతోషాన్ని ఇచ్చింది నా చిన్ననాటి జ్ఞాపకాలు.
ఎన్ని ఏళ్ళు వెనక్కి వెళ్ళారు? ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళారు?
నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను.
బ్యాక్ వెళ్ళారు.
చిన్న నా నానమ్మ అమ్మమ్మ వాళ్ళ ఆ రోజులకి వెళ్ళిపోయాను.
చిన్నప్పుడు చూసి అమ్మమ్మ. ఓ సూపర్.
డాక్టర్ గారికి నమస్కారం అండి, పాదాభివందనాలు అండి. నేను రెండు వేల ఏళ్ళు సిఎంఎల్ పేషెంట్ని, తర్వాత కాల్ ఇవన్నీ తీస్తారు. కానీ డాక్టర్ గారు మెడిసిన్ డిసెంబర్ నుంచి వాడుతున్నాను. వాడిన తర్వాత నేను మోటార్ సైకిల్ నడవ నడపలేను అని అనుకున్నాను. కానీ గోవిందపురంలో మెడిసిన్ ఇస్తుంటే ఇంచుమించుగా ఎయిటీ కిలోమీటర్స్ బైక్ నడుపుకుని సార్ దగ్గరికి వెళ్ళానండి నేను. అది అయితే మాత్రం ఆయన ఇచ్చిన మెడిసిన్ వల్లే నేను ఎంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చాను అంటే కనుక ఇది కస్టమైజ్డ్ క్యాంప్ అనేది ఎట్లా ఉంటుంది అనేది నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మాత్రం కస్టమైజ్డ్ క్యాంప్ అంటే కస్టమైజ్డ్ క్యాంప్ అనే మనం వచ్చి చూస్తేనే తనువు తీరా మనం తనువు చాలించినట్టు ఉందండి. ఇంతకీ ఇక్కడైతే మాత్రం ఇక్కడ తిరిగి నేను నడవలేను అయ్యి అంటే కనుక సారు సెలయేరులో స్నానం చేశాను. ఆ స్నానం చేసిన తర్వాత అయితే నేను ఫుల్గా నడవ నడవలేను, కాలు పెయిన్ వస్తుంది, కానీ అది తగ్గిపోయింది నాకు వెంటనే. ఇక్కడికి నేను పరిగెట్టుకుని రాగలిగానండి. ravivarma గారు మందులు సార్, అంతే అంతే.
ఓకే
మందు అంటే మందు కాదు అది, అంతే. ఆ చేత్తోటి ఇచ్చినటువంటి ప్రేమ ఆప్యాయతలు అనేది ఒకటి కలిపి ఇచ్చింది సార్ అది అంతే.
ఓకే అంతే.
అందరికీ నమస్కారం. డాక్టర్ గారికి అసలు దీర్ఘాయు క్యాంపు పెట్టాలని ఆలోచన రావడమే అసలు అసలు చాలా అది ఆశ్చర్యకరమైన విషయం.
అందరూ దీర్ఘాయుష్మాన్ దీవిస్తారు, కానీ దీర్ఘాయు క్యాంప్
ఏంటంటే ఒక డాక్టర్కి పేషెంట్ని బాగు చేద్దామని ఇప్పుడు హోమియో మందుకి వెళ్ళే ఫస్ట్ నెల మందులు బాగా పనిచేసినాయి ఏంటంటే రెండో నెల నుంచి అసలు పనిచేసే కాదు. ఎందుకంటే మరి ఆయనే మందులు ఇచ్చేవారు, అది పనిచేసేది కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అలా ఆలోచన విధానం అలా ఉంటుంది ఇప్పుడు డాక్టర్లకి అని చెప్తున్నారు. తెలీదు ఎంతవరకు. అలాంటి ఆలోచన రావడం, ఆయనతో ఇంతసేపు గడపడం, అంతసేపు మాట్లాడడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకని ఉన్న డిసీజ్ కాసేపటికి ఏదో తినాలి అన్న ఆలోచన వచ్చేది నాకు, యాసిడ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనే లేదు అసలు. గడప గడపడం చాలా ఆనందంగా ఉంది. మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండి ఇలా అన్నీ చేసి ఒక వారం రోజులు ఉండేలాగా అనుమతి ఇవ్వాలి ఎప్పుడన్నా మాకని నేను కోరుకుంటున్నాను. మీరు మీరు ఆనందంగా ఉండాలని, మీతో గడపాలని, మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ముందు ముందు అలా పెడదాం, తప్పకుండా ఏర్పాటు చేస్తాం, తప్పకుండా. అలాగే. నమస్తే.